Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి నీ పాద సన్నిధికి మేము చేరి ఉన్నాం తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ దినం మేము సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై ఆరు నుండి ముప్పై ఐదు వచనములను ధ్యానించుకోబోతుండగా నీ ఆత్మ సహాయాన్ని కోరుతున్నాం. వాక్య భాగంలో ఉన్న ప్రతి ఒక్క మర్మాన్ని మాకు బోధించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. మరి ఈ వాక్యములను అర్థం చేసుకోవటానికి కావాల్సిన నీ కృపను మాకు దయచేయమని అడుగుచుంటున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని వేడుకుంటున్నాం. కృప చూపండి, సహాయం చేయండి. స్తుతి నీకే, మహిమ నీకే, ఘనత నీకే చెల్లిస్తూ మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం ఆరో అధ్యాయం ఇరవై ఆరు నుండి ముప్పై ఐదు వచనములు. వేశ్యా సాంగత్యము చేయువానికి రొట్టె తునక మాత్రం మిగిలి ఉండును, మగనాలు మిక్కిలి విలువగల ప్రాణమును వేటాడును. ఒకడు తన ఒడిలో అగ్ని నుంచుకుని నెడల వాని వస్త్రములు కాలకుండునా? ఒకడు నిప్పుల మీద నడిచినడల వాని పాదములు కమలకుండునా? తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాశనమగును, ఆమెను ముట్టువాడు శిక్ష తప్పించుకొనుడు. దొంగ ఆకలికొని ప్రాణరక్షణ కొరకు దొంగిలినెడల ఎవరును వారిని తిరస్కరింపరు గదా. వాడు దొరికినెడల ఏడంతలు చెల్లింపవలెను, తన ఇంటి ఆస్తి అంతయు అప్పగింపవలెను. జారత్వం జరిగించువాడు కేవలం బుద్ధిహీనుడు, ఆ కార్యం చేయువాడు స్వనాశనమును కోరువాడే. వాడు దెబ్బలకును అవమానమునకును పాత్రుడగును, వానికి కలుగు అపకీర్తి ఎన్నటికిని తొలగిపోదు. భర్తకు పుట్టు రోషం మహారౌద్రము గలది, ప్రతీకారం చేయు కాలమందు అట్టివాడు కనికరపడడు. ప్రాయశ్చిత్తమేమైనా నువ్వు చేసినను వాడు లక్ష్యపెట్టడు, ఎంత గొప్ప బహుమానం నువ్విచ్చినను వాడు ఒప్పుకొనడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఒక వేశ్యతో పోయేవాడు ఉన్నదంతా పోగొట్టుకొని ఆఖరికి తినడానికి కూడా గతిలేని స్థితికి వెళ్తాడని ఇరవై ఆరో వచనంలో చెబుతున్నాడు. నిర్గమకాండం ఇరవై అధ్యాయం పదిహేడవ వచనములో నీ పొరుగువాని భార్యనైనను ఆశింపకూడదు అని దేవుని ఆజ్ఞ. ఆజ్ఞతిక్రమం పాపం, పాపం వలనొచ్చు జీతం మరణమని దేవుని వాక్యం సెలవిస్తున్నది. కాబట్టి పొరుగువాడి భార్యను ఆశించినవాడు మరణమును కోరుకుంటున్నాడని అర్థం. అది అగ్నిలాంటిదని ఇరవై ఏడవ వచనంలో అంటున్నాడు. దానిలో పడితే కాలకుండా ఎలా ఉంటాడు? దావీదు బెత్షెబాతో పాపం చేసిన తర్వాత దావీదు తన పాపం యొక్క బాధాకరమైన పరిణామాలను అనుభవించాడు.
కీర్తన ముప్పై రెండులో అతను అనుభవించిన వాటిని శారీరకంగా మరియు మానసిక బాధ, అపరాధం మరియు శక్తి కోల్పోవడాన్ని వర్ణించాడు. పాపం యొక్క క్షణిక ఆనందం శారీరక మరియు ఆధ్యాత్మిక బాధలను దావీదు అనుభవించాడు. బెత్షెబాతో దావీదు చేసిన పాపం అతని కుట్రకు మరియు పరోక్ష హత్యకు కూడా దారితీసింది. దావీదు తన పాపాన్ని కన్నీళ్లతో ఒప్పుకున్నాడు మరియు క్షమాపణ పొందాడు. కానీ అతను తన అతిక్రమణకు శిక్షను అనుభవించాడు. వ్యభిచారం నుండి జన్మించిన బిడ్డ మరణించాడు మరియు అల్ల కల్లోలం అతని జీవితాంతం అతని ఇంటిని బాధించింది. తిరుగుబాటుకు నాయకత్వం వహించి అతని నుండి రాజ్యాన్ని దొంగిలించడానికి ప్రయత్నించిన అసూయపడే రెండవ కుమారుడైన అబ్షాలోము యొక్క కోపాన్ని కూడా అతను అనుభవించాడు. దావీదు చేసినట్లుగా వ్యభిచారి తన పాపాన్ని రహస్యంగా చేసి ఎవరు చూడట్లేదనుకోవచ్చు, కానీ దేవుడు అన్నీ చూస్తాడు మరియు ఆయనకు అన్నీ తెలుసు. నీ పాపం నిన్ను పట్టుకుంటుందని నిర్ధారించుకోండి అని సంఖ్యాకాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఆయన హెచ్చరించాడు. మోసానికి బలైపోకుండా మరియు ఆ పాపానికి శిక్ష అనుభవించకుండా ఉండటానికి వారి చూపులను కాపాడుకోవడం ముఖ్యం. ఏబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఏబు సాక్ష్యమిస్తున్నాడు, నేను నా కళ్ళతో నిబంధన చేసుకున్నాను, అలాంటప్పుడు నేను కన్యకను ఎలా చూడగలను అని. అలాగే మనం కూడా మన కళ్ళతో నిబంధన చేసుకోవాలి. ఇక దెలీలాతో సంసోను వ్యభిచార సంబంధం అతని బలహీనత, ఓటమి, అంధత్వం మరియు అవమానానికి దారితీసింది. చాలామంది వ్యభిచారులకు పరిణామాలు అంతగా బయటికి కనిపించినప్పటికీ లైంగిక పాపం ఎల్లప్పుడూ ఏదో ఒక రకమైన భూ సంబంధమైన పర్యవసానానికి దారితీస్తుంది. దొంగ ఆకలి వేసినప్పుడు ఆహార పదార్థాలను దొంగిలిస్తే ఆ వ్యక్తి ఆకలిని బట్టి అతనిపై జాలి చూపుతారు. కానీ అదే తన పొరుగువారి జీవిత భాగస్వామిని దొంగిలించే వ్యక్తికి వాస్తవంగా సానుభూతి చూపబడదు. ఆ వ్యక్తి నిర్గమకాండం ఇరవై అధ్యాయం పద్నాలుగు వచనములని వ్యభిచారం చేయకూడదు అనే దేవుని ఆజ్ఞను అతను ఉద్దేశపూర్వకంగా ఉల్లంఘించినట్లవుతుంది. అందువల్ల అతను దేవుని తీర్పుకు గురికాక తప్పదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వచనములలో వ్యభిచారి దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరని పౌలు గుర్తు చేస్తున్నాడు. వ్యభిచారం చేసేవాడు బుద్ధి లేనివాడు కాబట్టి తనకు తాను హాని చేసుకుంటున్నాడు. అతనికి గాయాలు కలుగుతాయి, అవమానాలు వస్తాయి, నింద అతని అంత త్వరగా తొలగిపోదు. లేవికాండం ఇరవై అధ్యాయం పదవ వచనం ప్రకారం వ్యభిచారం చేస్తూ పట్టుబడితే ఆ వ్యక్తికి మరణశిక్ష విధించేవారు ఇశ్రాయేలీయులు. పాపం చేస్తూ పట్టుబడిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలనుకున్నప్పుడు యేసయ్య ఆమె యొక్క పాపాన్ని క్షమించి ఆమెనిక పాపం చేయవద్దని ఆజ్ఞాపించాడు. ఎంతటి ఘోర పాపినైనా క్షమించే దేవుడు యేసయ్య.
దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఈ దినం సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై ఆరు నుండి ముప్పై ఐదు వచనములు ధ్యానించుకునే కృపను మాకు అనుగ్రహించినందు బట్టి నీకు స్తోత్రములు. నిజమేనైనా వేశ్య సాంగత్యం చేయువానికి తినడానికి తిండి కూడా తినలేని పరిస్థితిలోకి వస్తాడని నీ వాక్యం ద్వారా సెలవిచ్చి ఉంటున్నారు. పొరుగువాడి భార్యను ఆశించేవాడు ప్రాణం మీదకి తెచ్చుకుంటాడని అయ్యా మీరు మాట్లాడినట్టుంటున్నారు. నిజమేనైనా అది అగ్ని వంటిదని, అగ్నిలో పడితే కాలకుండా ఎలా ఉంటారు అని వాక్యంలో సెలవిచ్చావు. నిజమే ప్రభా తండ్రి, ఆ భయంకరమైనటువంటి పాపంలో పడినవాడు నిత్యనాశనాన్ని కోరుకుంటున్నటువంటి వాడే. దేవానికి వందనాలు స్తోత్రములు ప్రభా. అవునైనా తండ్రి, ఆకలిగొన్నటువంటి దొంగ దొంగతనం చేస్తే జాలి పడతారేమో, కానీ పొరుగువాడి భార్యను దొంగిలించేవాడికి మాత్రం భయంకరమైనటువంటి పాపం, భయంకరమైన శిక్ష అనుభవించాల్సి వస్తుందని హెచ్చరిక చేశారు. అవును ప్రభా, అది మరణాన్ని తీసుకొని వస్తుందని కూడా మీరు చెప్పారు. తండ్రి నీకు వందనములు స్తోత్రములు తండ్రి. అసలు ఇవి వ్యభిచారం చేసేటటువంటి వాడు బుద్ధి లేని వాడని అయా తండ్రి స్వనాశనం కోరుకుంటున్నవాడే అని అయా మీరు చెప్పినందు బట్టి నీకు స్తోత్రములు. కాబట్టి మేము తండ్రినైనా పొరపాటున కూడా మా చూపులలో కానీ, మాటలలో కానీ, పరస్త్రీల యొక్క వ్యామోహాలు కానీ, లోక సంబంధమైన వాటి వైపున మనసు కానీ తిప్పుకోవడం మాని ఎల్లప్పుడూ ప్రభా నీ వాక్య భయము మా హృదయంలో ఉంచుకొని నీ యందు భయము భక్తి కలిగి జీవించటానికి నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా కృప చూపించమని అడుగుచున్నాం, కనికరించమని అడుగుచుంటున్నాం తండ్రి. మమ్మల్ని సరిచేయండి, బాగు చేయండి తండ్రి. మేము ఎక్కడైనా సరే తండ్రి తప్పిపోతున్నట్లయితే నీ వాక్యం ద్వారా హెచ్చరిక చేసి అయా నీ వాక్యానుసారంగా జీవించుటకు నీ ఆత్మ సహాయమును దయచేయండి. పొరపాట్లను తప్పిదములను క్షమించండి. ఈ క్షణం వరకు చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను తప్పిదములను దయతో మన్నించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. దేవానికి వందనాలు స్తోత్రములు, సహాయం చేయండి. మరి అంతేకాకుండా ప్రభా, ఇదిగో తండ్రినైనా మరి సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపా బలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. అతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచూ ఉంటున్నాం. దేవానికి వందనములు స్తోత్రములు ప్రభా తండ్రి. అంతేకాకుండా ప్రభా, ఇదిగో తన మా దేశ పథకాలు జ్ఞాపకం చేసుకోండి, చక్కని పరిపాలన పలు జ్ఞానంతో నింపమని అడుగుచూ ఉంటున్నాం.
తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా, ఇంకా ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నైనా దిక్కులేని వారిని, విధవరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారు. జ్ఞాపకం చేసుకుని నడిపించమని అడుగుచుంటున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు, సహాయం చేయండి నాయన. అంతేకాకుండా ప్రభా, ఇదిగో తను ప్రతి ఒక్క బిడ్డను పేరు పైన దీవించి ఆశీర్వదించి కాచి కాపాడి నడిపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అనేక వ్యసనాల కారణంగా పాపములో పడి ఉన్న వారిని విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా తండ్రి, ఈ దినమంతా కూడా నీ సన్నిధిని ముఖకాంతిని మా మీద ప్రకాశింప చేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. స్తుతి నీకే, మహిమ నీకే, ఘనత నీకే చెల్లిస్తున్నాం ప్రభా, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రం హెచ్చిస్తూ ఎన్నపుల మాపురు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.